హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం తెలుగులో కవితా విభాగంలో కోకిలా ఓ కోకిలా అనేటువంటి పాఠ్యాంశం కలదు. ఈ పాఠ్యాంశాన్ని కనపర్తి రామచంద్రాచార్యులు రచించడం జరిగింది. ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి కవి పరిచయం చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో డిఎస్సికి, అదేవిధంగా గురుకుల పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులతో పాటు ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క వీడియోలు చూస్తున్నట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఓకే, చూడండి, కోకిల ఓ కోకిల అనేటువంటి పాఠ్యాంశము వచన కవితా ప్రక్రియకు చెందినటువంటి పాఠ్యాంశం ఇది. ఈ పాఠ్యాంశాన్ని రచించిన కవి ఎవరు అంటే కనపర్తి రామచంద్రాచార్యులు. ఈ కోకిల ఓ కోకిల అనేటువంటి పాఠ్యాంశం కనపర్తి రామచంద్రాచార్యులు రాసినటువంటి నైమిషారణ్యము అనేటువంటి కవితా సంపుటి నుండి గ్రహించబడింది. గుర్తుంచుకోవాలి అభ్యర్థులు, కోకిల ఓ కోకిల అనేటువంటి పాఠ్యాంశం ఎక్కడి నుంచి గ్రహించబడింది? నైమిషారణ్యము అనేటువంటి కవితా సంపుటి నుండి గ్రహించబడింది. ఈ నైమిషారణ్యము అనే కవితా సంపుటిని రచించిన కవి ఎవరు అంటే కనపర్తి రామచంద్రాచార్యులునే, గుర్తుంచుకోవాలి. వీరికి వచన కవితా ప్రవీణ అనేటువంటి బిరుదు కలదు. కనపర్తి రామచంద్రాచార్యులకు వచన కవితా ప్రవీణ అనేటువంటి బిరుదు కలదు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా వీరు వచన కవితా విస్తృతి కోసం విశేషంగా కృషి చేయడం జరిగింది. కనపర్తి రామచంద్రాచార్యులు గారు వచన కవితా విస్తృతి కోసం కృషి చేశారు అనేటువంటి విషయం కూడా గుర్తుంచుకోండి. వీరు అక్షర శిల్పాలు అనేటువంటి కావ్యము, వెలుతురు పూలు అనేటువంటి కావ్యము రాయడం జరిగింది. వీరు రాసినటువంటి అక్షర శిల్పాలు అనేటువంటి కావ్యానికి కాను వేముగంటి వారి పురస్కారం లభించింది. వీరు రాసినటువంటి వెలుతురు పూలు అనేటువంటి కావ్యానికి జాతీయ సాహిత్య పరిషత్ పురస్కారం లభించింది. అదేవిధంగా వీరికి స్వర్ణ కంకణ పురస్కారం కూడా లభించింది. వీరు రవీంద్రనాథ్ ఠాగూర్ రాసినటువంటి గీతాంజలిని హృదయాంజలి అనేటువంటి పేరుతోటి తెలుగులోకి అనువదించారు. గుర్తుంచుకోవాలి, కనపర్తి రామచంద్రాచార్యులు గారు రవీంద్రనాథ్ ఠాగూర్ రాసినటువంటి గీతాంజలిని హృదయాంజలి అనేటువంటి పేరుతోటి తెలుగులోకి అనువదించారు. కనుపర్తి రామచంద్రాచార్యులు రాసినటువంటి అక్షర శిల్పాలు అనేటువంటి కావ్యానికి వేముగంటి వారి పురస్కారం లభించింది. అదేవిధంగా కనుపర్తి రామచంద్రాచార్యులు రాసినటువంటి వెలుతురు పూలు అనేటువంటి కావ్యానికి జాతీయ సాహిత్య పరిషత్ పురస్కారం లభించింది. స్వర్ణ కంకణ పురస్కారం కూడా లభించింది అని గుర్తుంచుకోండి.
బెర్నార్డ్ షా రచనలను, తులసీదాస్ రాసిన దోహాలను వీరు చిన్న చిన్న నీతి కథలుగా తెలుగులోకి అనువదించారు. కనపర్తి రామచంద్రాచార్యులు గారు బెర్నార్డ్ షా రచనలను, తులసీదాస్ రాసిన దోహాలను చిన్న చిన్న కథలుగా తెలుగులోకి అనువదించారు అనేటువంటి విషయాన్ని కూడా అభ్యర్థులందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇక అదేవిధంగా వీరు కోకిలా ఓ కోకిలా అనేటువంటి పాఠాన్ని జాతీయ సమైక్యతను చాటి చెప్పడం కోసం, సమతా భావాన్ని చాటి చెప్పడం కోసం రాయడం జరిగింది. జాతీయ సమైక్యతను, సమతాభావాన్ని తెలియజేస్తూ కనపర్తి రామచంద్రాచార్యులు గారు కోకిలా ఓ కోకిలా అనేటువంటి పాఠ్యాంశాన్ని రాయడం జరిగింది. ఇది కవితా ప్రక్రియకు సంబంధించినటువంటి పాఠ్యాంశము అని కూడా అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. ఇందులో వీరు సమాజంలోని వర్ణ వివక్షను వేలెత్తి చూపించడం అనేది జరుగుతుంది. సమాజంలోని వర్ణ వివక్షను వేలెత్తి చూపిస్తూ కోకిలను ఆలంబనగా చేసుకొని ఈ యొక్క కవితను అందించారు కనపర్తి రామచంద్రాచార్యులు. ఇవి కనపర్తి రామచంద్రాచార్యులకు సంబంధించిన ప్రధానమైనటువంటి అంశాలు. ఇంకా ఇతర అంశాలను కనుక చూసినట్లయితే కనపర్తి రామచంద్రాచార్యులు ఆగస్టు 8, 1947వ సంవత్సరంలో జన్మించారు. వీరి తల్లి పేరు భూలక్ష్మమ్మ, తండ్రి పేరు రంగయ్య. తల్లి భూలక్ష్మమ్మ తెలుగు పండిట్గా పనిచేసింది. తండ్రి రంగయ్య తెలంగాణ విమోచనోద్యమంలో పాల్గొని జైలుకు వెళ్ళడం అనేది జరిగింది, గుర్తుంచుకోవాలి. ఇక ఈ కనపర్తి రామచంద్రాచార్యుల యొక్క పూర్వీకులు వాస్తవంగా మెదక్ జిల్లా ఏ ప్రాంతానికి చెందినవారు వీళ్ళంటే గట్ల మల్యాల అనేటువంటి ప్రాంతానికి చెందినవారు. కనపర్తి రామచంద్రాచార్యుల పూర్వీకులు మెదక్ జిల్లా గట్ల మల్యాల ప్రాంతానికి చెందినవారు. అయితే కనపర్తి రామచంద్రాచార్యుల యొక్క తండ్రి అయినటువంటి ఉప్పల రంగయ్య ఖమ్మం జిల్లాలోని భద్రాచలంలో గల అన్నపురెడ్డిపల్లెకు వలస వెళ్ళడం జరిగింది. ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏమిటి అంటే కనపర్తి రామచంద్రాచార్యుల యొక్క తండ్రి గారి ఇంటి పేరు ఉప్పల రంగయ్య తండ్రి పేరు. అయితే కనపర్తి రామచంద్రాచార్యులు జన్మించిన 3 నెలలకే తండ్రి చనిపోవడంతో కనపర్తి రామచంద్రాచార్యుల యొక్క ఆలనా పాలనా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిపైనే పడింది. తల్లి ఇంటి పేరు కనపర్తి వారు, అందుకే రామచంద్రాచార్యులకు ఇంటి పేరు కనపర్తిగా స్థిరపడిపోయింది. వీరు తల్లి దగ్గరే రామాయణము, భారతము, భాగవతాది రచనలు చదివారు.
అదేవిధంగా వీరికి ఉపనిషత్తులు అంటే అమితమైనటువంటి ఆసక్తి. ఈ యొక్క కనపర్తి రామచంద్రాచార్యులకి ఉపనిషత్తులు అంటే అమితమైనటువంటి ఆసక్తి అని చెప్పేసి గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీరు ఖమ్మం జిల్లాలోని, అంటే నాటి ఖమ్మం జిల్లా, నేడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నేటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలములో గల అన్నపురెడ్డిపల్లెలో వీరు జన్మించడం వల్ల మరి వీరికి రామచంద్రుడు అనేటువంటి వ్యవహార నామం వచ్చే విధంగా రామచంద్రాచార్యులు అని చెప్పి పేరు పెట్టినట్టుగా మనకి తెలుస్తుంది. ఇక ఈ యొక్క కనపర్తి రామచంద్రాచార్యులు గారు హైదరాబాదులో ఉన్నటువంటి ఆంధ్ర సారస్వత పరిషత్లో BOL, bachelor of oriental languages అనేటువంటి కోర్సును పూర్తి చేశారు. ఈ ఆంధ్ర సారస్వత పరిషత్తును ఇప్పుడు తెలంగాణ సారస్వత పరిషత్ అని చెప్పేసి పిలుస్తున్నాము. ఆ ఆంధ్ర సారస్వత పరిషత్తులో కనపర్తి రామచంద్రాచార్యులు గారు BOL పూర్తి చేశారు అని చెప్పి గుర్తుంచుకోండి. వీరు మొదట పశు సంవర్ధక శాఖలో కొంతకాలం ఉద్యోగిగా పనిచేసి తర్వాత విద్యాశాఖలో ఉపాధ్యాయుడిగా స్థిరపడడం అనేది జరిగింది. కనపర్తి రామచంద్రాచార్యులు బహుభాషా పండితుడు. తెలుగు, హిందీ, ఉర్దూ, ఆంగ్లము, సంస్కృత భాషలలో వీరికి మంచి ప్రావీణ్యం ఉంది. వీరు పద్యాలు రాశారు, గేయాలు రాశారు, వచన కవితలు రాశారు, వ్యాసాలు రాశారు, అనువాద సాహిత్యము కూడా రాశారు. అనువాద సాహిత్యంలో ప్రధానంగా రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన గీతాంజలిని హృదయాంజలి అనే పేరుతోటి తెలుగులోకి అనువదించారు. బెర్నార్డ్ షా రచనలను, అదేవిధంగా తులసీదాస్ రాసినటువంటి దోహాలను తెలుగులోకి అనువదించారని కూడా చెప్పుకున్నాం కదా. రైట్. ఇక అదేవిధంగా మరి వీరు జూన్ 15, 2011లో పరమపదించారు. కనుపర్తి రామచంద్రాచార్యులు గారు జూన్ 11, 2011లో పరమపదించారు. వీరికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి విషయాలు గుర్తుంచుకోండి. కనపర్తి రామచంద్రాచార్యులు గారికి వచన కవిత ప్రవీణ అనేటువంటి బిరుదు ఉంది. కనపర్తి రామచంద్రాచార్యులు రాసినటువంటి కోకిలా ఓ కోకిలా అనేటువంటి పాఠం వారు రాసిన నైమిషారణ్యము అనే కవితా సంపుటి నుండి గ్రహించబడింది అనేటువంటి విషయం గుర్తుంచుకోండి. అదేవిధంగా వీరు రాసినటువంటి అక్షర శిల్పాలు కావ్యానికి వేముగంటి వారి పురస్కారం లభించింది అని గుర్తుంచుకోండి. అదేవిధంగా కనపర్తి రామచంద్రాచార్యులు రాసిన వెలుతురు పూలు కావ్యానికి జాతీయ సాహిత్య పరిషత్ పురస్కారము, స్వర్ణ కంకణ పురస్కారం కూడా లభించింది అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీరికి ఉపనిషత్తులు అంటే అమితమైనటువంటి ఆసక్తి. చిన్నతనంలోనే తల్లి దగ్గర భారత, భాగవత, రామాయణాది కావ్యాలను చక్కగా చదివాడు. వీరు ఆంధ్ర సాహిత్య పరిషత్ హైదరాబాదులో వీరు BOL పూర్తి చేశారు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. వీరి ఇంటి పేరు కనపర్తి వారు అని ఎలా వచ్చింది అంటే తల్లి ఇంటి పేరు కనపర్తి వారు, తల్లి ఇంటి పేరే ఈయన ఇంటి పేరుగా స్థిరపడి ఈయన కనపర్తి రామచంద్రాచార్యులు అనే పేరుతోటి పేరు పొందారు. వీరి తల్లి పేరు భూలక్ష్మమ్మ, తండ్రి పేరు ఏమని చెప్పుకున్నాము? తండ్రి పేరు, తల్లి పేరేమో భూలక్ష్మమ్మ, తండ్రి పేరు వచ్చేసి రంగయ్య. తల్లి తెలుగు పండిట్గా పనిచేసింది. తండ్రి రంగయ్య తెలంగాణ విమోచనోద్యమంలో పాల్గొని జైలు శిక్ష కూడా అనుభవించాడు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి మిత్రులారా. ధన్యవాదములు.